గుర్తుచేసుకోండి. రచన శ్రీహరికృష్ణ. ఏమే ఇంక నిద్రపోలేదా? 1 గంట అయింది. 3 రోజుల నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు. సున్నుండలు, కజ్జికాయలు, కారపూస, చెక్కలు, లడ్డూలు. మరి ఇవాళ ఏం చేస్తున్నావు? వేరుశనగ పప్పు ఉండలు, మైసూర్ పాక్ చేస్తున్నా అని చెప్పింది జానకి భర్త రాధాకృష్ణతో. 1 గంట అయింది, ఇక చాలే, వచ్చి పడుకో. ఇంకో 2-3 గంటల్లో ల్యాండ్ అవుతారులే మీ అబ్బాయి, కోడళ్ళు, మనవడు, మనవరాలను. ఒకటే ఆత్రంగా ఉంది అమ్మగారికి అందరికీ వంటకాలతో స్వాగతం పలకడానికి. ఆహా, నాకే ఆత్రం. మరి అయ్యగారు ఎందుకు పడుకోలేదు? గుమ్మడికాయల దొంగ గారు ఎలా నిద్రపడుతుంది? కనీసం 25 ఏళ్ళు అయింది వాళ్ళు దేశం విడిచిపెట్టి వెళ్ళి. అప్పుడప్పుడు మనం వెళ్ళి వచ్చినా రాని ఆనందం ఇప్పుడు వస్తుంది. ఎందుకో చెప్పలేను. మీ పరిస్థితే కాదు, నా పరిస్థితి కూడా అంతే. ఇంకా 3 గంటల్లో దిగుతారు. ఓ అరగంటన్నా పడుతుంది బయటికి రావడానికి, ఇంకో గంట ఇంటికి రావడానికి. చాలా కాలం తర్వాత చూస్తాం. నిద్ర ఎలా పడుతుందండి? రోజు వీడియో కాల్లో చూస్తున్నా, మాట్లాడినా ప్రత్యక్షంగా చూడటం వేరే నిజానికి. సరేరా, కనీసం ఒక గంట నడుము వాలుద్దాం. 2 గంటలైనా కునుకు తీశారో లేదో జానకి రాధాకృష్ణులు. కాలింగ్ బెల్ మోతతో మెలకు వచ్చింది. ఆదరాబాదరాగా తలుపు తీసిన జానకి రాధాకృష్ణులకి హాయ్ అమ్మ, హాయ్ నాన్న, హాయ్ అత్తగారు, హాయ్ మామయ్య గారు, హాయ్ తాతగారు, హాయ్ బామ్మ అంటూ అందరూ ఒకేసారి పిలవడంతో ఎవరికి సమాధానం చెప్పాలో తెలియక అందరికీ ఇదే సమాధానం అంటూ ఇద్దరి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆనందంతో మాట రాక అందరినీ అక్కును చేర్చుకున్నాయి అందరి హస్తాలును. తాతగారు, బామ్మ, భలే బాగుంది మీ ఇల్లు, అచ్చం అమెరికాలో మా ఇల్లు లాగానే ఉంది. అలాగా పండు, మీరంతా వస్తున్నారనే ప్రతి రూమ్కి ఏసీ పెట్టించా. ఉండండి నాన్న, ఇక్కడ కరెంటు ప్రాబ్లం ఉంది. కరెంటు పోతే ఉంటుంది సాంబళం. అప్పుడు చెప్పండి ఈ మాట. ఏం పర్లేదు తాతగారు, ఏదో ఎక్స్ప్రెస్ చేయలేని ఆనందంగా ఉంది.
అంతా బ్రష్ చేసుకురండి, కాఫీ తాగుదాం. రే పిల్లలు, మీకు హార్లిక్సా బూస్టా ఏ తాగుతారు? పాలు తాగుతారా పోనీ? ఓకే. పక్కనే గుడిలోంచి కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే క్యాసెట్ పెట్టారు. అది కాగానే గోవిందనామాలు క్యాసెట్ పెట్టారు. రెండేళ్ళ అవతలే గుడి. పైగా మైక్ డైరెక్షన్ కరెక్ట్గా రాధాకృష్ణ ఇంటి వైపే ఉంటుంది. తాతగారు ఏంటిది కంటిన్యూస్గా సాంగ్స్ వేస్తున్నారు, మరీ అంత సౌండా, అందరికీ ఎంత డిస్టర్బెన్స్? అడుగుతున్న మనవరాలు ప్రశస్తికి, నానా బంగారం ఇదేరా ఈ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ వేకప్ సాంగ్, ఎవ్వరూ డిస్టర్బ్ కారు, అందరికీ ఓకేనే, టెంపుల్ కదా అందరూ ఓకేనే. అవునా, సౌండ్ పొల్యూషన్ రాదా తాతగారు? తాత తాత మనం కొద్దిసేపు అయిన తర్వాత వెళ్దామా ఆ టెంపుల్కి? ఓకే మనవడా. మనవడా అంటే ఏంటి తాత అడుగుతున్న ప్రజ్వల్కి, రేయ్ గ్రాండ్ సన్ తెలుగులో మనవడా అని చెప్తారా మనవడా అంటూ ప్రజ్వల్ తలపై రాశాడు. అవునా తాత, అమ్మా నాన్న మాట్లాడుకునేటప్పుడు కొన్ని కొన్ని తెలుగు వర్డ్స్ భలే ఫన్నీగా ఉంటాయి తాత. అయ్యో మాయం, కుయ్యో మొర్రో, నీ బొంద, సతాయించకు, ఇంకా చాలా చాలా తాత. మేము విని రాసుకుని మీనింగ్స్ చెప్పండి అంటే కొన్నిటికి మీనింగ్స్ మామ్ డాడీలకే తెలియక నవ్వుకునేవారు. So funny. ఇంకా నయం తెలుగు నేర్పిస్తున్నారు, ఆ తానాబారి పాఠశాల పుణ్యమా అని. అవును తాతగారు, మేము తెలుగు నేర్చుకునేది అందులోనే, చాలా బాగా నేర్పిస్తారు, స్వీట్ లాంగ్వేజ్ తాతగారు అంది ప్రశస్తి. అమ్మా నాన్న కూడా మాతో తెలుగులోనే మాట్లాడతారు. 15 రోజులు గడిచింది. హాయ్ my sweeties, మనం వచ్చి ఇప్పటికి 15 రోజులైంది. How is my motherland? Are you okay? If you feel uncomfort we will leave early. No నాన్న, మనం వచ్చింది ఇండియాకి, మేము తెలుగు బాగానే మాట్లాడతాం కాబట్టి మీరు కూడా తెలుగులోనే మాట్లాడండి, ఇంగ్లీష్ వద్దే వద్దు. మాకు చాలా బాగా నచ్చింది మీ మదర్ల్యాండ్, చాలా కంఫర్ట్గా కూడా ఉంది నాకు తమ్ముడికిను. ఈ కంఫర్ట్ అనే మాటకి తెలుగు అర్థం తెలియదు డాడీ.
యా డాడీ, మాకు తాతగారి ఇల్లు, నానమ్మ పెట్టే ఫుడ్డు, వాళ్ళ love and affection excellent dad, excellent అంటున్న ప్రజ్వల్ ఆనందానికి హద్దు లేదు. డాడీ, నాకు డౌటు, ఇవన్నీ వదులుకొని మీరు ఎలా వెళ్ళారు డాడీ మన యుఎస్కి? ప్రశస్తి మాటలకి మీకు నచ్చింది కదా, ఇంకేం మాట్లాడాలో తెలియక ఓకే ఓకే అంటూ బయటికి వెళ్ళిపోయాడు వెంకటేష్. అమ్మ ప్రశస్తి, ప్రజ్జు, నేను అమ్మ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మీరు వస్తారా? నో డాడ్, మేము తాతగారు బామ్మ వాళ్ళతోనే ఉంటాం, మీరు వెళ్ళి రండి. మళ్ళీ ఎన్ని గంటలకు వస్తారు? Might be 10 PM. మీరు తినేసి పడుకోండి. Okay okay dad, bye. అమ్మా నాన్న, మేమిద్దరం రమేష్ గారి ఇంటికి వెళ్తున్నాం. పిల్లల్ని రమ్మంటే రానన్నారు. మేము వచ్చేటప్పటికి రాత్రి 10 అవ్వచ్చు. మీరు మా గురించి చూడకుండా తినేసి పడుకోండి. సరేరా, జాగ్రత్తగా వెళ్ళండి. వాడి ఇల్లు గుర్తుందిగా? రామారావు హోటల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయమన్నాడు డాడీ. అక్కడికి వాడు వచ్చి పికప్ చేసుకుంటా అన్నాడు. సరే జాగ్రత్త, బాయ్ డాడ్, బాయ్ మమ్మీ. రాత్రి 7:30 అయింది. జానకి, ఇవాళ మేడపైన వెన్నెల్లో అందరం అన్నాలు తిందాం. అమ్మ ప్రశస్తి, తమ్ముడు నువ్వు కలిసి బామ్మతో వంటింటి పదార్థాలు, కంచాలు, నీళ్ళు అన్నీ పైకి తండి. ఓకే తాతయ్య, పదబా అమ్మ. భలే బాగుంది తాతగారు, మూన్ లైట్లో డిన్నర్ చేస్తుంటే memorable memorable day in my life. అక్క భలే ఉంది కదా? అవునరా ప్రజ్జు, నాకు కూడా అలాగే ఉంది. Thanks తాతగారు. ఇవే కాదురా, మీరు అమెరికాలో ఎప్పుడు ఎంజాయ్ చేయలేనివి ఇక్కడ బోలెడున్నాయి. ఇంకా 15 డేస్లో సంక్రాంతి పండగ వస్తుంది. ఆ పండగకి మా ఊరెళ్ళి అక్కడ చాలా బాగా చేస్తారు ఈ పండగ. అంతా అక్కడే ఉండి పండగ అయిన తర్వాత వద్దాం. సంక్రాంతి అంటే ఏమిటి తాతయ్య? అదేరా పొంగల్ అంటారు. మీకు మన పండగల పేర్లన్నీ చెప్తా ఉండండి, వాష్రూమ్కి వెళ్ళి వస్తాను. ఈలోపు అన్నీ కింద పెట్టేసి రండి, జాగ్రత్తగా దిగండి.
ఇప్పుడు చెప్పండి తాతయ్య, ఫెస్టివల్స్ పేరు చెప్తా అన్నారుగా. రై, మన ఇండియాలో బోలెడు పండగలు రా తాత. సంక్రాంతి, ఉగాది, శ్రీరామనవమి, దసరా, వినాయక చవితి, శివరాత్రి, దీపావళి, ఇవి చాలా పెద్ద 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 పండగలు. ఇంకా తెలంగాణ ఏరియాలో అంటే హైదరాబాద్, అక్కడ బోనాలని, హోలీ, బతుకమ్మ ఇవి చాలా పెద్ద పండుగలు. ముస్లింలకైతే రంజాన్, మొహరం ఇవి పండుగలు. ఇక క్రిస్టియన్స్కి అయితే గుడ్ ఫ్రైడే, క్రిస్టమస్లు వాళ్ళ పెద్ద పండుగలు అన్నమాట. ఇంకా విలేజెస్లో అయితే అమ్మోరు జాతరలని చాలా బాగా జరుపుకుంటారు. వేల సంఖ్యలో ప్రజలు అందులో పార్టిసిపేట్ చేసి బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళకి భక్తి చాలా ఎక్కువరా. సంక్రాంతి పండగకైతే వాకిళ్ళలో చక్కగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు. తాతగారు, మాకు అన్నీ కంప్లీట్గా మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ ముగ్గులు ఏమిటి? ముగ్గులంటే రోజు నానమ్మ మన ఇంటి ముందు ప్రొద్దుటే నీళ్లు చల్లి ఓ రకమైన వైట్ పౌడర్, దాన్నే ముగ్గు అంటారు, దాంతో డిజైన్స్ వేస్తుంది కదా, వాటిల్ని ముగ్గులు అంటారు. ముగ్గుతో వేస్తారు కాబట్టి వాటిల్ని ముగ్గులు అంటారు అన్నమాట. దాంట్లో ఆవు పేడ, I mean కౌడంగ్తో బాల్స్ లాగా తయారు చేసి పసుపు, కుంకుమ ఇవి తెలుసా? ఇవి కూడా చెప్పాలా? తెలుసు తాతయ్య, పూజలో వాడతారు కదా, అవేగా? ఎస్, అవేనమ్మా. వాటిని ఆ కౌడంగ్ మీద బాల్స్పై చక్కగా పెడతారు. దానిపైన ఓ ఫ్లవర్తో డెకరేట్ చేస్తారు. అలా చేసిన దాన్ని గాడెస్గా భావించి ఆ ముగ్గుల్లో బ్యూటిఫుల్గా అరేంజ్ చేస్తారు. దీనిపై కాంపిటీషన్స్ కూడా పెడతారమ్మా, పెట్టి ప్రైజెస్ కూడా ఇస్తారు. తర్వాత హరిదాసులు అంటే మీరు ఎప్పుడైనా దేవుని సినిమాలు చూసారా అమెరికాలో? ఆ సినిమాల్లో ఒక ఆయన నారాయణ నారాయణ అని వస్తాడు, చూసారా? చూశాను తాతగారు. ఆయన్ని నారదుడు అంటారు కదా.
He's a trouble maker తాతయ్య అంటున్న ప్రజ్వల్ మాటలకి నవ్వుకుంటూ అలా ఆయనలాగా వేషం వేసుకుని ప్రతి ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడతాడు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు ఆయనకి మనీనో రైసో ఆయన నెత్తిపైన ఉన్న గిన్నెలో వేస్తారు. ఇంకా గంగిరెద్దులని ఆక్స్ వాటికి డెకరేట్ చేసి కొంతమంది బెగ్గింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా కోడి పంజాలని ఉంటాయి. కోడి పంజాలా వాటి తాతయ్య గారు అవి? ఎస్, అదో రకమైన గేమ్, చాలా బాగుంటుందిరా. చెప్పడం కాదులే, చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. తాత తాత మీరు చెప్తుంటేనే యాంగ్జైటీగా ఉంది. వెళ్దాం తాత, రేపు అంతా కలిసి మన ఊరికి వెళ్దాం. అక్కడ మన ఫీల్డ్స్ కూడా చూపిస్తా మీకు, ఓకేనా? ఇప్పుడు రాత్రి 11 అయింది, నాన్న వాళ్ళు ఇంకా రాలేదు. పదండి కిందకి దిగి పడుకుందాం. రేపు మన ఊరికి వెళ్ళాక అక్కడ అన్నీ చూపిస్తా, ఓకేనా? ఓకే తాతగారు, గుడ్ నైట్.